అందరికీ నమస్తే అండి. నేను వి బాలరాజ్. ఇంతకుముందే ఒక టూ డేస్ బ్యాక్ అంతకుముందు అటవీ హక్కుల చట్టం మీద కొంత మెసేజ్ ఇచ్చి మాట్లాడాను. బహుశా అది కూడా జనంలోకి వెళ్ళిపోయి ఉంటుంది. ఇది కూడా ఇప్పుడు చేయబోయే వీడియో కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్కి సంబంధించిందే. ఇది కూడా చూసి లైక్ చేస్తూ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నా. కోరికను కూడా మన్నిస్తారని అనుకుంటూ తప్పకుండా షేర్ చేయమని సబ్స్క్రైబ్ చేయమని కోరుకుంటూ, ఈరోజు పద్దెనిమిది వందల అరవై నాలుగో సంవత్సరము బ్రిటిష్ వాళ్ళ పాలన బ్రహ్మాండంగా నడుస్తున్న రోజులు అవి. బ్రహ్మాండంగా అంటే మనల్ని కొట్టుకుంటూ తిట్టుకుంటూ నడిపించేది అది. వాడికి మంచిది కానీ మనకి మంచిది కాదు కదా, పరాయి దేశప్పుడు మన రాజ్యం వెళ్తున్నప్పుడు. అయితే వాడి అవసరం ఏంటంటే పద్దెనిమిది వందల అరవై నాలుగు, ఓ ఇప్పుడు దాదాపు ఎనభై ఎనిమిది సంవత్సరాలు. అరవై నాలుగు అంటే పంతొమ్మిది వందల అరవై నాలుగు నూట డెబ్బై నూట ఎనభై సంవత్సరాల కింది చట్టం. దాన్ని ఏమీ చేయలేము మనం. డెబ్బై ఎనిమిది ఏళ్ళు అయింది స్వతంత్రం వచ్చి. As it is where it is. చిన్న అమెండ్మెంట్ కూడా తెచ్చుకోలేము మనం. రెవెన్యూ రికవరీ యాక్ట్ అంటాం. రెవెన్యూ రికవరీ యాక్ట్. వేరే ఆదాయాలు లేవు, భూమి శిస్తు తప్ప వేరే ఆదాయాలు లేవు. అవన్నీ ఎన్నో బకాయిలు, ఎన్నో రకరకాల కొంతమంది వడ్లు ఇవ్వటము, ఇతర ధాన్యాలు ఇవ్వటము, డబ్బు రూపంగా కట్టడము, ఇవన్నీ కొన్ని ఎక్కువ డబ్బులు జమ అయిపోయి ఎంత అడిగినా కూడా ఇవ్వని పక్షంలో ఎవరు ఇవ్వ ఇవ్వ ఇచ్చేది? సాధారణ రైతు వెళ్ళి బ్రిటిష్ వానికి పన్ను కట్టడండి, కట్టలేదు. మన స్వతంత్రం వచ్చినాక మన పటవారి ఇంటికి పోయి రెండు రూపాయలు ఇచ్చి రసీదు తెచ్చుకున్నాం. కానీ ఆ రోజుల్లో ఎవరైనా కూడా జమీందారులు, దొరలు, జాగీర్దారులు, తర్వాత ఇనాందారులు వీళ్ళే పోయి కట్టారు. రైతుల దగ్గర వసూలు చేస్తారు, జేబులో పెట్టుకుందరు, వీళ్ళు కట్టకపోతారు. బ్రిటిష్ వాడు ఎంత ఎంత చెప్పినా వినకపోతుండే. అయితే దానికి ఒక చట్టం చేసిండు, రెవెన్యూ రికవరీ యాక్ట్. అంటే ఎరియర్స్, బకాయిల వసూళ్ళు అనే దాని మీద ఒక చట్టం చేసి భారతదేశం అంతటా అప్లై చేసేసి, అది ఏంటి, దాన్ని కొంతమంది నీటి తీరువ, కొంతమంది చెరువుల నీళ్లు సోర్సెస్ వాడుకున్నందుకు కూడా కొంతమంది అదే అదే సపరేట్ పన్ను విధించాడు. ఇవన్నీ కూడా ఆ రోజుల్లో బోర్డ్ ఆఫ్ రెవెన్యూ కంట్రోల్నే ఉండేది. ఇప్పుడు మరి ఎట్లా మరి మేము అప్పుడు నేను కొత్తలో వచ్చినప్పుడు సనద్ మిలాఖత్ అని అందరూ మరి అదేందో ఈ వసూళ్ళ భాగంలోనే ఉండేది. రూరల్ ఏరియా పనిచేసినప్పుడు ఇదన్నీ భూమి శిస్తు అంటే ఏంది, అదొక సెక్షన్. తర్వాత వసూలు చేయమని చెప్పి అదొక సెక్షన్. తర్వాత సనది మిలాఖత్ అనేది ఇంకోటి, అది ఆ సెక్షన్ ఆరు. చరాస్తి స్వాధీనం అదొక చట్టం, స్థిరాస్తి స్వాధీనం అదొక చట్టం. ఇవన్నీ చట్టాలు దేని దానికి మంచి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటూ అన్నిటికీ హెడ్ జిల్లా కలెక్టర్. అవన్నీ ఆయన చేసి ఒక పుస్తకం రూపంలో చేసి ఒక బేర్ యాక్ట్ తయారు చేసి అందరి కలెక్టర్లకు, సివిల్ సర్వెంట్స్ అందరూ ఆ రోజుల్లో వాళ్ళకి ఇచ్చేవాడు అనమాట. దానికి ఎట్లా పడితే అట్నే పోయి గుంజుకొని రావటం కాదు, దానికి కొన్ని పద్ధతులు. నవాబు దగ్గరికి పోయి, జమీందారు దగ్గర దగ్గర పోయి ఇక వాని ఇంట్లోకి దూరే పరిస్థితి ఉండదు. అదే ఇప్పుడు మనము ఇండ్లలో కనుక బ్యాంకు లోను, అంజమన్ లోను తర్వాత వానికి ఇచ్చినట్టయితే దాని ముందు ముందు చెప్తాను నీకు నేను. వాళ్ళ ఎందుకు ఆ చట్టం పెట్టవలసి వచ్చిందంటే, చట్టం అయితేనే వీళ్ళకి లా ఇదవుతుంది, ఒక కలెక్టర్ స్థాయి అధికారి వీళ్ళు చెప్పిన వింటాడు అని చెప్పి ఆ చట్టం తీసుకురావడం జరిగింది. ఇవాళ మీరు జాగ్రత్తగా వినండి. ఆ వంద ఎకరాల భూమి చూపించి దాని ఖరీదును ఉన్నదానికంటే ఫైవ్ టైమ్స్ ఎక్కువ డబ్బులు పెట్టి రిజిస్ట్రేషన్ చేయించుకొని ఆ బ్యాంక్ కాగితాలు, రిజిస్ట్రేషన్ కాగితాలు బ్యాంకులో తనఖా పెట్టి కొన్ని వేల కోట్ల అప్పులు తీసుకుంటున్నారు. అప్పు తీసుకునే రోజే వాళ్ళ చార్టర్డ్ అకౌంట్లు అడ్వైజ్ చేస్తారు ఏంటంటే దీన్ని ఎట్లా ముంచాలి అనేది. అది ఇప్పుడు జరుగుతుంది. మీకు తెలుసా, కొంతమంది మన ఆంధ్రప్రదేశ్ వ్యక్తులే ఇవాళ చాలా అత్యున్నత స్థాయిలో ఉన్నారు. కొన్ని వేల కోట్లు తీసుకొని అమాత అప్పనంగా ముంచి పడేశారు బ్యాంకులో. లేపాక్షి అని చెప్పి రాయలసీమలో లేపాక్షి పార్క్ ఏదో సమ్ పేరు పెట్టారు, దాని పేరు. ఎనిమిది వేల ఎకరాల భూసేకరణ చేసి నాలుగు వేల రూపాయల భూ లోన్ తీసుకొని వచ్చి ఆయన పెట్టే ప్రాజెక్టు కోసం అని చెప్పి తీసుకొని వస్తే ఆ మాత ముంచి వెళ్ళిపోయాడు ఆయన. ఆ నాలుగు వేల కోట్లు తీసుకొని వెళ్ళిపోయాడు. భూమి ఎట్లా ప్రజల దగ్గర తీసుకున్నారు, ఇది గవర్నమెంట్ చేతిలో ఉంది, రేపు మాపు అమ్ముకుంటుంది అది. అదే భూమి శిస్తు వసూలు కూడా ఏమైందంటే ఈ చిన్న వాళ్ళ దగ్గర వసూలు చేయక వాళ్ళ దగ్గర వసూలు చేయడం కూడా ఇంత పెద్ద చట్టం తీసుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు ఈ వేల కోట్లు ముంచే వాళ్ళకి చట్టం పనిచేయదు. సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే వేయవాలంటది, బుక్ అడ్జస్ట్మెంట్ ఉంటుంది, తర్వాత ఇంకేదో రకరకాల ముద్దు పేర్లు పెట్టి వాళ్ళకి క్లోజ్ చేసేస్తుంది. అది వేరు, ఆ సబ్జెక్ట్ వేరు. ఈ సబ్జెక్టులో భాగంగా ఏమవుతుందంటే ఆ పై స్థాయి నుంచి కింది స్థాయి, కింది స్థాయి నుంచి ఇంకా రైతు వరకు వచ్చేసింది. పంటలు పండించుకోవడానికి రుణాలు తీసుకుంటున్నారు. ఎరువులకు ఒక లోను, తర్వాత ఇత్తనాలకు ఒక లోను, తర్వాత బోర్ వేసుకోవడానికి ఒక లోను. ఈ లోన్లన్నీ కలిపి కట్టలేక మిత్తిలకు మిత్తి, మిత్తి విత్తి మిత్తి, బారు వడ్డీ, చక్ర వడ్డీ, రకరకాల వడ్డీలు కలుపుకొని తడిచి మోపడైన తర్వాత వాళ్ళు కొన్ని నోటీసులు ఇస్తారు. మీరు ఇంత బాకీ ఉన్నారని నోటీసులు ఇస్తారు, కట్టలేడు, ఇంకా బాకీ ఉన్న నోటీసు. లాస్ట్కి వచ్చి ఏం చేస్తారంటే అవన్నీ ఒక గ్రామంలో ఉన్న మొత్తం కలిపి అక్కడ ఉండే స్థానికంగా ఉన్నటువంటి కలెక్టర్ గారికి, ఇగో ఈ మీ ఊర్లో మీ జిల్లాలో ఇంత రెవెన్యూ బాకీ ఉందబ్బా, మీరు తప్పకుండా వసూలు చేయాలని గవర్నమెంట్ పంపిస్తుంది. అది బ్యాంకులు గవర్నమెంట్కి ఇస్తే గవర్నమెంట్ కలెక్టర్కి ఇస్తుంది. కలెక్టర్ ఇన్ టర్న్ స్థానికంగా ఉండే ఆర్డీఓలకు, తహసీల్దార్లకు ఇచ్చేసి ఆ తహసీల్దార్లు అక్కడ ఉండేటువంటి పటవారులకు లేకపోతే రెవెన్యూ గ్రామ స్థాయి సిబ్బందికి ఇచ్చేసి వాళ్ళ దగ్గర వసూలు చేసుకొని రమ్మంటుంది. వాళ్ళు ఊళ్ళో చెప్తారు, ఫలానా వెంకటేశం ఇంత బాకీ ఉన్నాడు, బ్యాంకు లోన్లలో వస్తున్నారు, అప్పులు కట్టమని వస్తున్నారు ఓ అని చెప్పి చాటింపు చేయిస్తారు. రకరకాలుగా పద్ధతిలో చేసినట్టయితే కలెక్టర్ వచ్చి మొత్తం మన ఇంటి ఆసం బీక్తాడు, పకాడు బీక్తాడు అని చెప్పి చెప్తాడు. అయితే దీనికి కూడా కొన్ని పద్ధతులు పెట్టిండు రెవెన్యూ రికవరీ యాక్ట్లో. నోటీస్ ఇచ్చిన తర్వాత అయినా రాకపోతే అప్పుడు వాళ్ళు ఎంతైతే లోన్ తీసుకుండో లోను మందమే ఇంట్లో ఉన్నటువంటి చరాస్తులను, అంటే ఇంట్లో ఉన్నటువంటి అన్ని చిన్న చిన్న సామాను, అంటే కేవలం ఇంటికి జీవితానికి అవసరమయ్యే బాసనలు, స్త్రీల మెడల మీద ఉన్నటువంటి మంగళసూత్రాలు, బెడ్రూమ్లో ఉన్నటువంటి కొన్ని ఇతరత్ర వస్తువులు మినహాయించి ఇంకా మిగతా ఏమున్నా తీసుకొని వెళ్ళిపోతారు. ఇంకొకటి ఏంటంటే ఎడ్లు, ఒక నాగలి అవి కూడా వదిలిపెడతారు, మిగతా అన్ని గుంజుకొని వెళ్ళిపోతారు. అది కూడా ప్రాపర్గా టైం ఇచ్చి వాళ్ళకి చెప్పి పదిహేను రోజులు టైం తీసుకొని ఇగో ఇవి మీ దగ్గర ఈ వస్తువులు తీసుకుంటున్నామని చెప్పి పొద్దుగాల సూర్యుడు పుట్టినాక రావాలి, సూర్యుడు మునగక ముందు వెళ్ళిపోవాలి. సూర్యుడు పొడవక ముందు రావద్దు, సూర్యుడు మునిగినాక రావద్దు. ఎనిమిది నుంచి పది గంటల టైం సమయంలోనే రావాలి, ఈ యాక్టివిటీ చేసి వెళ్ళిపోవాలి. కొంతమంది అతి తక్కువ ఉన్న వాళ్ళు కూడా ఈ ఇబ్బంది ఎదుర్కొంటూ ఉంటారు. అంటే గిట్టుబాటు ధర రాక, పండిన పంట అమ్ముకోలేక, నీటి తీరువా సరిగా లేక, విత్తనాలు సరైన లేక, ఎరువులు సరైన లేక, ఇవన్నీ కూడా తడిచి మోపడవుతాయి. కట్టుకోలేని పరిస్థితుల్లో బ్యాంకు లోన్లు వస్తే కొంత ఆగుతారు, కానీ అదే మైక్రో ఫైనాన్స్ లేకపోతే ఊరు పెద్ద మనిషి దగ్గర అప్పు తీసుకొని వచ్చి మీద పడితే ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి. అందుకని ఈ రెవెన్యూ రికవరీ యాక్ట్ ఏంటంటే చట్టం పరిధిలో ఇచ్చారు, చట్టం పరిధిలోనే వసూలు చేయాలనే ఉద్దేశంతో చేసి కొంతమంది ఏం చేసి చేస్తారంటే ఒకవేళ నీ దగ్గర ఉన్నట్టయితే ధాన్యం ఏమైనా ఉంటే అది తీసుకుపోతారు, మీకు ఇల్లు కొంచెం పెద్దగా ఉండి ఏమైనా దాచిపెట్టినట్టయితే అవి తీసుకుపోతారు, నీకు ఒక కుటుంబానికి అవసరాలైనవన్నీ కూడా వాళ్ళు తీసుకుపోయి తీసుకుపోయే అధికారం ఉంటుంది. నువ్వు సపోజ్ పదివేలు బాకీ ఉన్నావు అనుకో, మీ ఇంట్లో ఒక ముప్పై వేల రూపాయల సామాను మొత్తం రికార్డు చేసి పదివేల మందమే సామాను తీసుకొని బయటపెట్టి అక్కడ ఉంచేసి వెళ్ళిపోయి వాటిని ఆక్షన్ పెడితే వచ్చిన డబ్బును పదివేల కంటే ఏ ఒక్క చిన్న పైస ఎక్కువ వచ్చినా తిరిగి రైతుకి ఇచ్చేసి బాకీదారికి ఇచ్చేసి, అంటే పదివేల కంటే ఏ ఒక్క పైస ఎక్కువ వచ్చినా కూడా ఆయనకి ఇచ్చేసి వీళ్ళ బాకీలు తీసుకొని పోతారు. ఈయనకి ఎంత పవర్స్ ఇచ్చారంటే రెవెన్యూ రికవరీ అధికారికి, అందులో కలెక్టర్ ఉంటాడు, తహసీల్దార్ ఉంటాడు, రెవెన్యూ ఇన్స్పెక్టర్ ఉంటాడు, ఊరికి సంబంధించినటువంటి గ్రామ రెవెన్యూ అధికారులు ఉంటారు. వీళ్ళు బాధప్త ఇండ్లలో ఇప్పుడు ఇదంటే చిన్నది. ఇప్పుడు కొంతమంది వీళ్ళు ఎవరు రైస్ మిల్లర్స్ ఉంటారు, పెద్ద పెద్ద గోదాములు ఉంటాయి వాళ్ళ దగ్గర, లోన్లు తీసుకుంటారు, రైస్ మిల్లు కడతారు, అప్పులు కట్టరు. ఈ బ్యాంక్ లోన్ తీసుకొని కొంత సబ్సిడీ సంపాదిస్తారు, అవి తీసుకొని పోయి ఇంకొక రైస్ మిల్లు కడతారు, కానీ ఈ రైస్ మిల్లు తీసుకున్న అప్పు కట్టరు. అది కూడా రెవెన్యూ నోటీసులు ఇస్తారు, బెదిరిస్తారు, ఏమో చేస్తారు. అయినా వినని పక్షంలో రెవెన్యూ రికవరీ యాక్ట్ కింద వచ్చి తీసుకొని పోతారు. ఒకవేళ ఆ సామాన్ తీసినప్పుడు ఇంట్లో స్త్రీలు కనుక్కుంటే ఆమెకు చెప్పాలి, అమ్మా మేము ఇట్లా బ్యాంకు అప్పులలో వచ్చినాము, వ్యవసాయ రుణ పొలం వచ్చినాము, ఏది మన గ్రామీణ బ్యాంకులో వచ్చినాము, వ్యవసాయ మార్కెటింగ్ వల్ల వచ్చినాము, మీ పంట వేసుకోవడానికి ఇట్లా ఇచ్చినాము, మీరు ఇంత బాగా ఉన్నారు మీరు అని అంటే ఆమె లోపల వేసి గొండ్లం పెట్టుకుంటే ఆడ పోలీసులను తీసుకొని వచ్చి ఆమెకు టైం ఇచ్చి ఆ టైం కనుక ఎదురకుంటే తలుపు ఇరగొట్టే రైట్ కూడా రికవరీ అధికారికి ఉంటుంది. ఇరగొట్టి ఆమెను మర్యాదగా తీసుకొని వచ్చి బయట నిలబెట్టి అందులో ఉన్న సామాను బయట పెట్టి యాక్షన్ చేసే పవరు కలెక్టర్ గారికి ఉంటుంది. ఇవన్నీ చెప్పకుండా దబదబా రెవెన్యూ నాకు పవర్ ఉంది కదా అని రెవెన్యూ అధికారు లేకపోతే పోలీసులు లోపలికి వెళ్ళిపోతే ఇమ్మీడియట్గా కలెక్టర్ గారు ఆయన సస్పెండ్ చేయొచ్చు, జైలుకు పెట్టచ్చు, ఐదు వందల రూపాయలు జమానా కూడా ఇస్తారు. ఎక్కడ కూడా అప్పటికే ఆ రైతు యొక్క ఆత్మగౌరవం దెబ్బతింటుంది కాబట్టి అతన్ని ఒక మర్యాదస్తుడిగా ఒక తన ఆత్మగౌరవం దెబ్బతినకుండా బకాయిలు వసూలు చేయవలసిన బాధ్యత రెవెన్యూ అధికారి మీద ఉంటుంది. ఇంకంటే ఇంకెళ్ళి చాలా వెసులుబాట్లు ఇచ్చింది ప్రభుత్వం. ఏంటంటే నువ్వు కట్టాలి అనుకున్నప్పుడు నీకు వెయ్యి బాకీ ఉంటే నేను ఇప్పుడు కట్టలేను ఒక వంద కడతా అంటే కూడా ప్రభుత్వం ఊరుకుంటుంది. అంటే అతని వద్ద లేవు కాబట్టి నువ్వు సరైన కారణాలు చెప్పగలగాలి. నువ్వు అన్నీ తీసుకొని వెళ్ళిపోయి ఎక్కడనో దాచిపెట్టి నేను ఏమి లేను పూటకు లేను అని అంటే కూడా నీ మీద ఎంక్వైరీ పెడుతుంది. నువ్వు అబద్ధాలు ఆడితే కూడా నీ మీద యాక్షన్ తీసుకుంటుంది. నీ ఆస్తులు ఎక్కడెక్కడనే వెళ్ళి అవన్నీ ఎంక్వైరీ చేసి అవన్నీ తీసుకొని కూడా ఏం చేస్తావు. నువ్వు ఇంకా అతి బాగా అప్పులు చేసినట్టయితే నీ పేరు మీద ఏమైనా పొలాలు ఉంటే నీ స్థిరాస్తులు కూడా ఆక్షన్ పెట్టే అధికారం రెవెన్యూ రికవరీ అధికారికి ఉంటుంది. నీ స్థాయిని మించి అప్పు చేసినావనుకో, ఒక నీ నీ స్థాయి ఒక పది పదివేలు ఉండి లక్ష రూపాయలు అప్పు చేస్తే నీ పేరు మీద పట్టా భూమి ఉంటే అది కూడా ఆక్షన్ పెట్టి లక్ష రూపాయలు తీసుకొని పైన వచ్చిన యాభై వేలు నీ నీకు ఇచ్చేసి తీసుకొని పోయే అధికారం కూడా వాళ్ళకు ఉంటుంది. ఒకవేళ మీ నుంచి తీసుకొని పోయి వస్తువులు రికవరీ చేసి నీ ఇంట్లో ఉన్న సామాను, లేకపోతే మీ గోడంలో ఉన్న వస్తువులు, లేకపోతే మీ ఇంట్లో ఉన్న బంగారము, లేకపోతే మీ ఇంట్లో ఉన్న చరాస్తులని తీసుకొని వెళ్ళిపోయి ఆఫీసర్ తన దగ్గర పెట్టుకొని అమ్మాలి అని అనుకున్నప్పుడు కూడా నీకు చెప్తారు, ఒక పదిహేను రోజులు టైం ఇస్తారు. టైం ఇవ్వాలి. ఇచ్చి నువ్వు కనుక ఈ పదిహేను రోజులు నువ్వు ఎంత కొంత కట్టి ఆపమంటే నేను ఆక్షన్ ఆపుతాను అంటాడు. ఆపవలసి వస్తుంది, ఆపుతాడు కూడా. అంటే ఎంత డెమోక్రటిక్గా ఉందంటే చట్టము, నువ్వు అప్పు చేయాలి, అప్పు చేస్తేనే పని అవుతుంది. వెనక వెనకటికి ఏముందంటే సావుకారులు ఉందరు, మన ఊళ్ళో కోమటోళ్ళు ఉందరు. మేము కూడా ఎన్నోసార్లు ప్రతి సంవత్సరము ఆయన దగ్గర పైసలు తీసుకొని వస్తుంటే తుకం వేపిస్తుంటే ఆ పంట కానీ తీసుకొని ఆయన కొలుసుకొని పోతుండే. అదొక బాటర్ సిస్టమ్ జీవితం అలా అలా కొన్నేళ్ళ కొన్నేళ్ళు నడిచింది. ఎప్పుడైతే ఇంగ్లీష్ వాడు వచ్చింది, ఇంగ్లీష్ సిస్టమ్ ఏంటంటే ఇవ్వాలి, రసీదు మీద సంతకం పెట్టాలి, ఎన్ని ఎన్ని బాకుని ఎప్పటికప్పుడు తెలియజేయాలి, ఆ ఒడ్లు వేరే వాళ్ళకన్నాము రైస్ మిల్ కన్నాము ఏమని చేయి, నీ పంట ఉత్పత్తిని చేయాలి, తీసుకుపోయి అప్పు కట్టాలి. ఊళ్ళల్లో చాలా మటుకు తెలంగాణ కానీ ఆంధ్రలో కానీ మన తెలుగు రాష్ట్రాల్లో మాత్రం ఊరికున్న ఆ కోమటాయన దగ్గరనే పైసలు తీసుకొని పోతుంటే నెలవారీ సామాన్ అంతా ఆయన దగ్గరనే తీసుకుందరు. నెల ఖాతా జమ అయ్యేది. ఆ ఖాతా ఎన్ని మొత్తం సంవత్సరం మొత్తము తీసుకొని ఇంటికి వచ్చి ఒడ్లు కొలుసుకొని పోయే పద్ధతిగా ఉండేది. ఆ సిస్టమ్ అదొక సంప్రదాయబద్ధమైన సిస్టమ్. అది ఇదేమో శాస్త్రీయతతో కూడుకున్నది, అంటే చట్టంతో ముడిపడి ఉన్న రెవెన్యూ రికవరీ ఇది. అంటే ఇట్లా ఎవరు లోన్ తీసుకున్నా కూడా ఒకవేళ నీ పొలం కౌలుకి ఇచ్చినావు, నీ భూమి ఆక్షన్కి వచ్చింది, నువ్వు కౌలు చేస్తున్న వ్యక్తి లేదు నేను పెడతా అని ఒకవేళ హామీ పడ్డట్టయితే అతను వచ్చి కూడా అప్పుడు కూడా కొంతకాలం ఆపుతారు. ఇప్పుడు కొన్ని సందర్భాల్లో ఏమైందంటే పాడైపోయే పంటలు ఉంటాయి కొన్ని, నీ ఇంట్లోకెళ్ళి వడ్లు తీసుకొని పోతారు, వాతావరణం బాగాలేదు. తర్వాత కొన్ని ఇంకా కొన్ని ఖరాబ్ అయ్యే పంటలు కూడా ఉంటాయి, కొన్ని పెరిషబుల్ ఐటమ్స్ అంటారు వాటిని ఇంగ్లీష్లో. అంటే కుళ్ళి ఖరాబ్ అయిపోయి, అంటే మీ ఇంట్లోకి వెళ్ళి తీసుకొని పోయేటప్పుడు మంచిగానే ఉన్నాయి, ఆడికి పోయిన తర్వాత ఖరాబ్ అయినాయి అనుకో, అప్పుడు పట్టేదారు బాధ్యుడు కాదు, రెవెన్యూ రికవరీ ఆఫీసర్ బాధ్యుడు అవుతాడు. దాన్ని అర్జెంటుగా ఆక్షన్ చేసేసి నీ అవసరమైన రికవరీ తీసుకొని మిగతా పైసలు ఆయనకి ఇచ్చేసిపోవాల్సిన బాధ్యత ఉంటుంది. ఇట్లా హామీలు తీసుకొని కొంత వ్యవధి తీసుకొని కొన్ని రోజుల పాటు నువ్వు సమయం తీసుకొని వేరే వాళ్ళని కూడా హామీ పడనిచ్చి నీ స్థిరాస్తులు కూడా ఓపెన్గా డిక్లేర్ చేసి నీ చరాస్తులు అమ్మకుండా కాపాడుకోగలిగితే ఆ ఆప్షన్ కూడా కలెక్టర్ గారు ఇస్తారు మనకు. అన్నిటికీ కలెక్టర్ గారే బాధ్యులు. అయితే ఆక్షన్ తీసుకుపోయి ఆక్షన్ పెట్టాలి. ఎట్లా పెట్టాలి ఆక్షను? అవన్నీ ఒక దగ్గర పెట్టేసి ఫలానా అప్పు కింద ఫలానా వ్యక్తి యొక్క చరాస్తులు తీసుకుని వచ్చి ఇక్కడ జప్తు చేసినాము, వీటిని ఆక్షన్ పెడుతున్నాము, అంటే మేము వేలం వేస్తున్నాము, ఈ వేలం ద్వారా ఎవరైనా ముందుకు వస్తే రావచ్చు అని చెప్పి మొత్తం ఊరంతా కూడా చెప్పాలి. ఊరంతా చెప్తారు. ఇప్పుడేమో పేపర్ ప్రకటన ఇస్తున్నారు. ఇప్పుడు ప్రధానంగా బ్యాంకు వాళ్ళు ఎక్కువ ఇది చేస్తున్నారు. రెవెన్యూ రికవరీ పవర్స్ వాళ్ళకు కూడా ఇవ్వడం జరిగింది. రెవెన్యూ సిబ్బంది కూడా చాలా వాళ్ళ దగ్గర డిప్యుటేషన్ పెట్టేవాళ్ళు. అంటే స్టాఫ్ కొరత వల్ల ఏమైందంటే రెవెన్యూ వాళ్ళు అక్కడికి వెళ్ళటం లేదు. ఇప్పుడు ఇప్పుడు మా దగ్గరనే స్టాఫ్ లేదు, వాళ్ళ దగ్గర ఏం చేస్తామంటే మొత్తం పవర్స్ అని వాళ్ళకి ఇచ్చేసారు. ఎవరికి? బ్యాంక్ వాళ్ళకు. బ్యాంక్ మేనేజర్ వస్తాడు, వాళ్ళ దగ్గర రికవరీ ఆఫీసర్ ఉంటాడు, పోతారు, అన్నీ గుంజుకొని వస్తారు. వాళ్ళు బాగా బాధపడుతుంటే ఒక హ్యుమానిటేరియన్ గ్రౌండ్లో అందరూ బాధపడాల్సిందే కదా. వాళ్ళు ఏడుస్తారు కొన్నిసార్లు, కాళ్ళ మీద పడతారు, ఘోరంగా ఉంటుంది పరిస్థితి. మేము కడతాం దూరం అంటారు, మేము కడతాం అయ్యా అంటారు, అవే చేస్తారు. కానీ నిజానికి వాళ్ళ దగ్గర ఉండదు పాపం, ఎక్కడికి వెళ్ళి కడతారు అంటే ఎనభై శాతం అట్నే ఉంటారు, ఇరవై శాతం ఎక్కడైనా కొన్ని ఉంటాయి, కావాలని కట్టకపోవడం అని కొన్ని ఉంటాయి. కాకపోతే ఈ వచ్చిన ఐటమ్స్ ఆక్షన్ చేయటం కూడా అదే ఉంటుంది. అయితే బ్యాంక్ వాళ్ళకు వాళ్ళకు అసలు అంతకుముందు లేకుండా ఉండే, థర్టీ ఇయర్స్ క్రితం బ్యాంకర్స్కి లేకుండా ఉండే, అది కూడా మేమే చేస్తుంటాం. ఒక లిస్ట్ ఇచ్చి పంపుతారు అనమాట, ఇవన్నీ వీళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అంటే ఈడ మా మనుషులు లేకపోతే ఏడికి పోతారు, రెవెన్యూ ఏరియాస్ ఎక్కడ నుంచి తెస్తారు, బ్యాంక్ లోన్స్ ఎక్కడ తెస్తారు. దానికి అమెండ్మెంట్ తీసుకొని వచ్చారు, section fifty two of R R Act అని చెప్పి తీసుకొని వచ్చి దానికి సెక్షన్ ఏ అని పెట్టేసి అని మొత్తము అంటే జవహర్ రోజ్గార్ యోజన కింద కొన్ని లోన్స్ ఇచ్చేవాళ్ళు ఆ రోజుల్లో. బ్యాంక్ అధికారులకు ఇచ్చిన అధికారాలను కూడా ఇప్పుడు అవే ఉన్నాయి. ప్రస్తుతానికైతే అది మొత్తం మానేసి, లోన్లు ఇవ్వడం మానేసి రైతు బంధు అని, రైతు భరోసా అని ప్రభుత్వమే అడ్వాన్స్గా వాళ్ళకు డబ్బులు చెల్లిస్తూ ఉంది. ఆ డబ్బులతోని వాళ్ళు వ్యవసాయాలు చేసుకుంటుండ్రు, మంచి పంటలు వస్తున్నాయి, సుస్థిర వ్యవసాయాలు నడుస్తూ ఉన్నాయి. ధన్యవాదాలు. ఇది revenue recovery act. Thank you very much.